విశేషణ్. ఈ వీడియోలో మీకు అర్థం అవటం కోసం విశేషణం గురించి డెఫినేషను, చిన్న చిన్న ఉదాహరణలు, అర్థాలు, తర్వాత అభ్యాసం కోసం కొన్ని వాక్యాలు ఇవ్వటం జరిగింది. విశేషణము అనగా నామవాచకము లేదా సర్వనామము యొక్క విశేషతను తెలియచేయనది. హిందీలో విశేషణ పదములు రెండు రకములుగా విభజించబడినవి. అవి ఆకారాంతము కలవి, ఆకారాంతము లేనివి. ఆకారాంత విశేషణములు నామవాచకము యొక్క లింగ వచనములకు అనుగుణముగా మారును. విశేషణమును సూచించు నామవాచకము పుంలింగ ఏకవచనమైన ఆకారాంతముగాను, పుంలింగ బహువచనమైన ఏకారాంతముగాను, స్త్రీలింగ ఏకవచన బహువచనములైన ఈకారాంతముగాను మారును. ఆకారాంతము లేని విశేషణములలో ఏ విధమైన మార్పులు ఉండవు. ఉదాహరణ, చోటా లడక. ఈ వాక్యమందు చోట ఆకారాంతము విశేషణము, లడక పుంలింగ ఏకవచన నామవాచకము. చోటే లడకే. ఈ వాక్యమునందు చోటే విశేషణము, లడకే పుంలింగ బహువచనము. కావున చోట చోటేగా మారినది. చోటీ లడకి. ఈ వాక్యమునందు చోటి విశేషణము, లడకి స్త్రీలింగ నామవాచకమొకటిచే చోట అనున్నది చోటీగా మారినది. సూచన: ఆకారాంత నామవాచకము తర్వాత ఏదేని విభక్తి ప్రత్యయము వచ్చిన ఆ ఏగా మారును. జైసే లడక ప్లస్ కో, లడక కో అనకూడదు, లడకే కో అని పలకవలెను. అట్లే ఏకారాంత నామవాచకము తర్వాత విభక్తి ప్రత్యయము వచ్చిన ఏ ఓంగా మారును. జైసే లడకే ప్లస్ కో, లడకే కో అనకూడదు, లడకోంకో అని పలకవలెను. ఇదే విధముగా ఆకారాంత విశేషణమందు కూడా మార్పు వచ్చును. జైసే చోటా లడక ప్లస్ కో, చోటా లడక కో అనకూడదు, చోటే లడకే కో అని పలకవలెను. ఆకారాంత విశేషణ పదములను కంఠస్థము చేయము. అచ్చా మంచి, ఊంచ ఎత్తైన, చోట చిన్న, మీట తీయని, కాల నల్లని, కడువ చేదు, పతల సన్నని, గోర ఎర్రని, నీల నీలిరంగు, హర ఆకుపచ్చని, టెండ చల్లని, బడ పెద్ద, కట్ట పుల్లని, మోట లావైన, గంధ మురికి, పీల పసుపు పచ్చ, లంబ పొడవైన, నాట పొట్టి, గహర లోతైన, కచ్చ పచ్చి, ప పక పండిన, సూఖ ఎండిన, తాజా తాజా, నయా క్రొత్త, పురాణ పాత.
ఆకారాంతము కాని విశేషములు: గరీబ్ పేద, గరం వేడి, సఫేద్ తెలుపు, సుందర్ అందమైన, కురూప్ అందవికారి, సాఫ్ శుభ్రము. అర్థములు: బగుల కొంగ, తోత చిలుక, మోర్ నెమలి, మైనా గోరువంక, కవ్వ కాకి, ఆమ్ మామిడి, ఇమలి చింతపండు, అనార్ దానిమ్మ, పత్తా ఆకు, చాందీ వెండి, కాగజ్ కాగితము, చక్కర్ పంచదార, గుడ్ బెల్లము, పేడ్ చెట్టు, బిల్లి పిల్లి, కపడే బట్టలు, నదీ నది. అభ్యాస్. బడా ఘర్ పెద్ద ఇల్లు, బడే ఘర్ పెద్ద ఇల్లు, గహరీ నది లోతైన నది, మీటే ఫల్ తియ్యని పండ్లు, గందా పానీ మత్ పివో మురికి నీరు తాగవద్దు, గరం చాయ్ పీజియే వేడి టీ తాగండి. వహా చార్ కాలే కుత్తే హై. అక్కడ నాలుగు నల్లని కుక్కలు ఉన్నవి. కాలి బిల్లి గరం దూద్ పీతి హై. నల్లని పిల్లి వేడి పాలు త్రాగుచున్నది. హాతీ కి ఆంఖే చోటీ హై. ఏనుగు కళ్ళు చిన్నవి. ఆమ్ కా ఫల్ మీఠా హై. మామిడి పండు తీయగా ఉన్నది. దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.